దేవాదాయ శాఖను రద్దు చేసి దేవాలయాల్ని హిందూ ధార్మిక సంస్థల పరిధిలోకి తేవాలని విశ్వ హిందూ పరిషత్ ప్రాంత రాష్ట్ర ఉపాధ్యక్షుడు మోహన్ రావు తెలిపారు. తద్వారా ఆలయ ఆస్తులు పవిత్రతను కాపాడాలని అన్నారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని లడ్డూ ప్రసాద విషయంలో జరిగిన ఘోరమైన అపచారం, అపవిత్రతకు వ్యతిరేకంగా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో విహెచ్పితో పాటు వివిధ ధార్మిక, ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ప్రాంత రాష్ట్ర ఉపాధ్యక్షుడు మోహన్ రావు మాట్లాడుతూ తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపినందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. కోట్ల మంది భక్తుల విశ్వాసం కాపాడవలసిన దేవస్థానం పాలకవర్గంలో జన్యు అన్య మతస్థుల కారణంగా ఆలయ పవిత్రత దెబ్బతింటుందని, అందుకే ఆలయాలలో హైందవేతర ఉద్యోగులను తొలగించాలని అన్నారు. లడ్డూలో కల్తీ జరిగినా, దేవాలయం మీద దాడులు జరిగినా కూడా ప్రభుత్వాలు స్పందించడం లేదని, అందుకే ధర్మాన్ని కాపాడే వారికే రాజ్యాధికారం కట్టపెట్టాలని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డికి తమ డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నల్గొండ జిల్లా అధ్యక్షులు ఉమాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గంజి సౌదీకర్, సహాయ కార్యదర్శి జూకూరి సంపత్ వర్మ, బజరంగ్ దళ్ కో కన్వీనర్ కన్నెబోయిన వెంకట్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వంశీతో పాటు వివిధ హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ మధ్య మనం అన్ని మీడియా ఛానల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూని, తిరుమల దేవాలయాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం కొంతమంది కుహానా శక్తులు ప్రయత్నిస్తున్న ప్రయత్నంలో తిరుమల లడ్డు కూడా కలుషితమైందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మన ప్రభుత్వాలకు కావాల్సింది ఓటు బ్యాంకు మాత్రమే. భారతదేశంలో మెజార్టీ ఉన్న హిందువుల యొక్క మనోభావాలతో వాళ్ళకు అక్కర్లేదు. కానీ హిందువులు కూడా కొంతమంది పార్టీల కోసం, ఓట్ల కోసం, పదవుల కోసం హిందువుల యొక్క మనోభావాలను తాకట్టు పెట్టి వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటి నుంచో కొన్ని ధార్మిక సంస్థలు మొత్తుకుంటున్నాయి, హిందూ దేవాలయాల్లో ఇతర మతస్థులకు ఏం పని, ఇతర మతస్థుల దేవాలయాల్లో హిందువుల ఉద్యోగాలు ఉన్నాయా, ఇతర మతస్థుల యొక్క ఎండోమెంట్ కానీ ఇవన్నీ ప్రభుత్వ అధీనంలో ఉన్నాయా, చర్చిలు కానీ, హిందువుల దేవాలయాలు మాత్రం ఎందుకు ప్రభుత్వంలో అధీనంలో ఉండాలి? హిందువులు వేసిన భిక్షం వేస్తే ఆ భిక్షంతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మేము హిందువులందరం ఉండిలో వేసిన భిక్షంతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకొని హిందువుల యొక్క దేవాలయాలకు విముక్తి కల్పించి హిందువులు వారి దేవాలయాల్ని వారే పాలన చేసుకునే విధంగా చేయాలని ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవకపోతే భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా చైతన్యం అయ్యి మీ పార్టీలని, మీ పదవులను ఒక్కసారి బొంద పెడతామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వర్తించినటువంటి ధర్నా అనేక అంశములను హిందూ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ధర్నా సమస్యల్ని ముందుకు తీసుకొచ్చింది. ఈ యొక్క ధర్మానికి మూలమైనటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాలే లడ్డు ఇవన్నీ కాకుండా, కల్తీ చేయడం కాకుండా దీని యొక్క మూలము ప్రధాన ఉద్దేశాన్ని గనక గ్రహించినట్లయితే హిందుత్వాన్ని సర్వనాశనం చేయడంలో జరుగుతున్న కుట్రలో భాగంగాని హిందువులంతా భావిస్తున్నారు. హిందువుగా మేల్కోవలసినటువంటి అవసరం ఉంది. హిందూ ధర్మ పరిరక్షణని కాపాడవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఈ విచారణని వేగవంతంగా చేసి దోషులను ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని మేము ధార్మిక సంస్థ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మేము ఇక్కడ నిరసన ర్యాలీ చేస్తున్న విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైనటువంటి లడ్డూలో కల్తీ నెయ్యి వాడిండ్రు అనేటువంటి విషయము ఈ మధ్యలో అందరికి తెలిసిన విషయమే. ఈ యొక్క కల్తీ ఎలా జరిగిందంటే, అన్య మతస్థులని పెద్ద పెద్ద పదవులు ఇచ్చి అధికారులకు కూర్చోబెట్టడం వల్ల ఈ విధంగా మనోభావాలు పెద్ద ఎత్తున దారితీశాయి. ఎక్కడైతే ఈ దేవస్థానమే కాదు, ఎక్కడ దేవస్థానం ఉన్నా కూడా దేవాలయాలకు సంబంధించినటువంటి భూములను వెంటనే ఆయా దేవాలయాలకు వెంటనే ఇచ్చేయాలి. అన్య మతస్థులకు ఏవైతే పదవులు ఉన్నాయో తిరుపతిలో కానివ్వండి, ఇంకెక్కడైనా కాశీలో కానివ్వండి, శ్రీశైలంలో కానీ ఎక్కడైనా కూడా వాటిని గుర్తించి వెంటనే వాళ్ళని తీసేసి మన హిందువులలో ఉన్నటువంటి పీఠాధిపతులే కానివ్వండి, స్వామీజీలే కానివ్వండి, యావత్ దేశంలో ఉన్నటువంటి భక్తులకైనా కానివ్వండి, ఎవరికైనా కూడా ఆ పోస్టులని తప్పకుండా ఇవ్వాలి. ప్రభుత్వము అక్కడ సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే కూర్చోబెట్టి ఎవరైతే ఉంటారో చట్టపరంగా దోషులను శిక్షించాలి.